ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా టౌన్లోని హమాలీ సంఘం అంబేద్కర్ యూనియన్ నుండి ఈరోజు పెద్ద ఎత్తున యూనియన్ మొత్తం కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరడం జరిగింది. తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసం చేస్తున్న బహుజన ఉద్యమంలో మేము భాగస్వాములం అవుతామని ఈరోజు పెద్ద ఎత్తున పార్టీ కండువాలు కప్పుకొని చేరికలు చేరడం జరిగింది. తీన్మార్ మల్లన్న ఆశయాలకు అనుగుణంగా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరూ కూడా మన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నేను జిల్లా అధ్యక్షుడిగా మీకు అండగా ఎల్లవేళ ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన బీసీ ఉద్యమాన్ని, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీలను అందరం కలిసి మనం బహుజన రాజ్యాధికారం సాధించుకోవడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం, మరో తెలంగాణ ఉద్యమంలా ఉద్యమం చేపట్టడానికి సబ్బండ వర్గాలు కూడా ముందుకొస్తున్నాయి. కనుక ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన శేఖరన్న ఆధ్వర్యంలో ఈరోజు చేరికలు జరిగినాయి. ఈ ఒక్క మనతోటే ఆగకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మన సిద్ధాంతాలు గడప గడపకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ, విద్య, ఉద్యోగం, మన భూమి లేని పేదలకు ఎవరైతే వాళ్ళు ఉన్నారో మన రైతులలో వాళ్ళకు గుంట భూమి లేని వారికి కూడా ప్రతి రైతు కూడా 2 ఎకరాల భూమి మన పార్టీ వచ్చిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అలాగే కార్పొరేట్ స్థాయిలో విద్యా వైద్యాన్ని అందించడం కోసం, వివిధ రకాలైన సమస్యల మీద పోరాడడం కోసం, బీసీలు రాజ్యాధికారంలోకి రావడం కోసం తీన్మార్ మల్లన్న పోరాటానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా మద్దతిస్తున్నాయి. ఒక్కొక్కరిగా ప్రతిరోజు ఒక్కొక్కరిగా చూసుకొని చేరికలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య మీద పోరాడడానికి నేను సిద్ధంగా ఉన్నా భూపాలపల్లి జిల్లా తరఫున. మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా నా దృష్టికి రండి, తీసుకురండి, తప్పకుండా మీ సమస్యల మీద పోరాడతానని మీకు హామీ ఇస్తూ, ఈరోజు చేరికలు చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క 100 మందిని మన పార్టీలోకి తీసుకురావాలని కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై టీఆర్పీ, జై తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, జై బీసీ.